నర్సరావుపేటలోని పదిహేడవ శాఖ అయిన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ లిమిటెడ్ శాఖను గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి శాసనసభ్యులు నరసరావుపేట చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ పేరి కామేశ్వర శర్మ, చైర్మన్ బ్రాహ్మణ కార్పొరేషన్ అమ్మ Prasad, chairman Brahmin cooperative credit society limited Shri Anna Pragada Kumaraswamy, general manager Brahmana corporation సంస్థ, శ్రీ గుల్లపల్లి నాగసాయి, సీఈఓ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ్ cooperative credit society limited తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణులకి, పురోహితుల కోసం బ్రాహ్మణ క్రెడిట్ కార్పొరేషన్ సొసైటీని రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు పదిహేడో బ్రాంచ్గా పల్నాడు జిల్లాకు సంబంధించి పల్నాడు జిల్లా బ్రాహ్మణ క్రెడిట్ కార్పొరేషన్ సొసైటీని జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా బ్రాహ్మణులు, పురోహితులు కానీ బ్రాహ్మణులు కానీ చాలామంది చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పురోహితం చేసుకుంటూ ఈరోజు వాళ్ళ కుటుంబాలను కానీ వాళ్ళ పిల్లల్ని కానీ చదివించుకోవడానికి, లేకపోతే ఇల్లు కట్టుకోవటం కానీ ఇలాంటి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడే నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వం ఈ యొక్క బ్రాహ్మణ క్రెడిట్ కార్పొరేషన్ సొసైటీని ఏర్పాటు చేసి బ్రాహ్మణులు, పేద బ్రాహ్మణులు కానీ పేదవాళ్ళు కానీ ఇందులో ఎవరైనా సరే eight point two five percent loan, rate of interest eight point two five. మామూలుగా బ్యాంకుల్లో, స్టాండర్డ్ బ్యాంకుల్లో నైన్ పర్సెంట్ వరకు వెళ్తున్నారు. మీకు తక్కువగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ eight point two five, secured loans, unsecured loans. ఏ షూరిటీలు పెట్టాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలని చూస్తూ ఉంటాం మనం బ్యాంకులకు వెళ్తే. కొంతమంది అవి లేక ఇవి లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం, గొప్ప అవకాశం ఇచ్చే కార్యక్రమం అన్సెక్యూర్డ్ లోన్స్ కూడా ఇక్కడ ఈ యొక్క క్రెడిట్ సొసైటీలో లభిస్తుంది. కాబట్టి మన నర్సరావుపేట జిల్లా అంటే నియోజకవర్గం, అలానే పల్నాడు జిల్లాకు సంబంధించిన ఎవరైనా సరే ఈ యొక్క సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా ముఖ్యంగా బ్రాహ్మణులు, పురోహితులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ పీకే రావు గారు, అట్లానే క్రెడిట్ కార్పొరేషన్ సొసైటీ చైర్మన్ అమ్మ ప్రసాద్ గారు, అమ్మ ప్రసాద్ గారిని చూస్తుంటారు మీరు, చాలా వీడియోలు మాట్లాడుతూ ఉంటాడు. సో వీళ్ళిద్దరూ కూడా ఈ కార్యక్రమానికి రావటం, స్థానికంగా పురుషోత్తం, మన మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడ సీఈఓ కానీ మేనేజర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో చలాకీగా, ఎంతో ఉత్సాహంగా మీకోసం పనిచేయడానికి వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వ సహకారం ఉంటేనే ఇలాంటివి బాగా ప్రజల్లోకి వెళ్తా వెళ్ళగలరు. ప్రజల్లో లోన్లు ఇచ్చే కార్యక్రమం కానీ ఇవన్నీ చేయగలరు. కాబట్టి బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరందరూ కూడా సంతృప్తికరంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.